హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశివారు ఈరోజు అనుకున్న పనులు సజావుగా పూర్తి కాగలవు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. స్థిరాస్తి వివాదాలు కొంతమేర పరిష్కారం అవుతాయి. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు దక్కించుకుంటారు. సమాజ సేవలో భాగస్వాములు అవుతారు. వ్యాపారులు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు దక్కుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు సంభవం. ఆకుపచ్చ, నీలం అదృష్ట రంగులు. కనకధార స్తోత్రాలు పఠించండి. ఈ రాశి వారికి ఈరోజు అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన విద్య ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. ఆస్తుల కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక గడ్డు స్థితి నుంచి బయటపడతారు. వ్యతిరేకులు కూడా మీపై ప్రశంసలు కురిపిస్తారు. వ్యాపారాలు మరింత మెరుగ్గా ఉంటాయి. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరం. కుటుంబ సభ్యులతో విభేదాలు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణబాధలు తొలగుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్య నుంచి గట్టెక్కుతారు. ప్రత్యర్థులను సైతం ఆకట్టుకుంటారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి బయటపడతారు. కళారంగం వారికి కొత్త అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు, కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఉత్సాహంగా ముందుకు అడుగులు వేస్తారు. గృహ నిర్మాణ యత్నాలు సానుకూలం. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో ఆటుపోట్లు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. ఈరోజు ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. భూములు, వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. నూతన ఉద్యోగాలు లభిస్తాయి. విద్యార్థుల ప్రతిభ వెలుగు చూస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు పుంజుకొని లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఆటంకాలు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు శ్రమ ఫలిస్తుంది. సంఘంలో విశేష గౌరవం లభిస్తుంది. ఆస్తుల వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు, వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో హోదాలు దక్కవచ్చు. కళారంగం వారికి అప్రయత్న కార్యసిద్ధి. ఆలోచనలు తక్షణం అమలు చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. అనుకున్న విధంగా డబ్బు సమకూరి అవసరాలు తీరుతాయి. ఆస్తుల కొనుగోలులో ఆటంకాలు అధిగమిస్తారు. వ్యాపారస్తులకు మరింత ఉత్సాహవంతంగా గడుస్తుంది. ఉద్యోగులకు హోదాలు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగాలు దక్కించుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వాహన యోగం ఉంటుంది. వివాహాది వేడుకలు హాజరవుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగి పెట్టుబడులు కూడా అందుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు రావచ్చు. రాజకీయ వర్గాలకు పదవులు లభించే అవకాశం. ఈరోజు కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో హోదాలు పెరిగే అవకాశం ఉంటుంది. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహంగా గడుస్తుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండవచ్చు.
ఆదాయం ఆశాజనకంగా ఉండి అవసరాలు తీరుతాయి. ఇతరుల నుండి బాకీలు కూడా అందుతాయి. దూరమైన బంధువులు తిరిగి దగ్గరకు చేరుతారు. మీ ఆలోచనలు అమలు చేస్తారు. వ్యాపారాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో కొత్త హోదాలు, రాజకీయ వర్గాలకు నూతన ఉత్సాహం. కుటుంబ సభ్యులతో అకారణంగా తగాదాలు, ముఖ్యమైన పనులు ముందుకు సాగవు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. స్థిరాస్తి వివాదాలు నెలకొంటాయి. మిత్రులే శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. వ్యాపారాలలో నిదానమే అవసరం. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు, పారిశ్రామిక వర్గాలకు అగ్రిమెంట్లు కొన్ని రద్దు చేసుకుంటారు. ఈరోజు అందరిలోనూ గౌరవ మర్యాదలు పొందుతారు. ఆస్తి చిక్కులు వీడుతాయి. పనుల్లో విజయం ఉంటుంది. నూతన ఉద్యోగ నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. వాహన గృహయోగాలు, వ్యాపారాలలో పెట్టుబడులు అందుకుంటారు. ఉద్యోగాలలో కోరుకున్న మార్పులు, రాజకీయ వర్గాలకు సన్మానాలు, విదేశీ పర్యటనలు ఉండవచ్చు. ఇష్టదైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.